హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఇప్పుడు వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేమైతే గుంటూరు వెళ్తున్నాము గిద్దలూరు నుంచి. అది ఒక సర్ప్రైజ్. మా వారు అప్పటికప్పుడు రెడీగా అమ్మన్నారు. ఇంకా నాకైతే ఫస్టే చెప్పలేదు. ఇంకా నేను షాప్ దగ్గరికి వెళ్ళి పని చూసుకొని వచ్చి చేసేటప్పటికైతే ఈ టైం అయింది. ఇంకా ఇప్పుడు టైం ఎంత అనుకుంటున్నారు? ఒకటిన్నర అయింది టైము. కరెక్ట్గా బయలుదేరేటప్పటికి టిఫిన్ అయితే చేసాము. రైస్ అది చేయలేదు, టైం కుదరలేదు. ఎక్కడన్నా వెళ్ళే దారిలో ఆపి తినొచ్చులే అని ఇక్కడైతే స్టార్ట్ అయ్యాము. ఇంటి దగ్గర నుంచి అన్నీ సర్దుకొని చేసి పిల్లలు, నేను, మా వారైతే ఇంకా కొద్ది దూరం రెండు కిలోమీటర్లు రాగానే ఇక్కడైతే పెట్రోల్ కొట్టించాము. పెట్రోల్ కొట్టించుకొని ఇక్కడ నుంచి ఇంకా అయితే బయలుదేరాము. ఇక్కడ నుంచి బయలుదేరేటప్పటికి టైము రెండు అయింది. మేము పెట్రోల్ దగ్గరకు వచ్చి వేయించుకొని వెళ్ళేటప్పటికి ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇక్కడైతే మొత్తం శనగలు వేశారు. ఈ సంవత్సరం శనగలు ఫుల్గా వేశారు. శనగలు కొద్ది రేటు కూడా తగ్గుతాయేమో. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు బండి పోయింది చూడండి, అరటిపళ్ళ బండి. వరుసగా ఇక్కడ మా ఊరు నుంచి కనీసం ఒక పది ఇరవై బండ్లు పోతాయి రోజుకి. అంటే మహానంది దగ్గర నుంచి అరటిపళ్ళు రావాలి. మా ఊరు కాడ నుంచి మహానంది ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. ఈ రోడ్ రోడ్ మొత్తం అరటిపళ్ళు పోతున్నాయి బండ్లు వరుసగా. ఇక్కడ వచ్చేసి మోట వస్తుంది ఇప్పుడు. మోట దగ్గర అయితే ఈ పక్క అయితే శ్రీశైలం అటు వెళ్ళొచ్చు, హైదరాబాద్, అన్ని రూట్స్ ఉన్నాయి ఇక్కడ. మేమైతే ఇటు మార్కాపురం రూట్ వచ్చాము. గుంటూరు రావాలంటే మార్కాపురం రూట్ రావాలి. ఇదిగోండి ఇక్కడైతే బండ్లు ఆపుకొని మోట దగ్గర తింటున్నారు అరటిపళ్ళ బండ్లు. ఇక్కడ అందరూ టిఫిన్స్, రైస్ అన్నీ దొరుకుతాయి. ఇక్కడ ఆపుకొని అయితే తినొచ్చు. అది కొద్దిగా ముందుకు వచ్చాక ఇక్కడైతే టోల్ గేట్ పెట్టారు. ఇది పెట్టి ఒక రెండు మూడు సంవత్సరాలు అయింది అంతే, ఎక్కువ ఏం కాలేదు. ఇక్కడైతే నాలుగు ఉన్నాయి టోల్ గేట్స్. మాదైతే ఫాస్టాగ్ ఉంది కాబట్టి వచ్చేసాము, తొందరగానే అయిపోయింది. ఇక్కడ నుంచి ముందుకు వచ్చాక ఒక సైడ్గా అయితే మొక్కజొన్న గింజలు అయితే మొత్తం రోడ్డు మీద ఆరబెట్టేశారు. అంటే రోడ్డు మీద పెద్ద ప్లేస్ ఉంటుంది కాబట్టి ఆరబెట్టుకుంటారు ఇలాగా. ఇక్కడ కొద్ది ముందుకు రాగానే ఇక్కడ చూడండి, ఉల్లిపాయల బండి అంతా పడిపోయింది, యాక్సిడెంట్ ఏదో అయింది. ఒక యాభై బస్తాలు ఉంటాయి, పాపం మొత్తం ఎత్తుకుంటున్నారు ఎంతో కష్టపడి అయితే. ఒక్కోసారి ఇలాంటివి జరుగుతుంటాయి, పాపం ఏం చేద్దాం. అంతకంటే ముందుకు వచ్చాక మా పిల్లలు ఆకలి అంటుంటే ఫైవ్ స్టార్ అని ఒకటి ఇక్కడ కెఫే లాగుంది, ఇక్కడికైతే వచ్చాము. వచ్చి వచ్చేసి ఇక్కడ తిందామని కూర్చున్నాం. అలాగా ఇక్కడంతా కేఎఫ్సీ లాగా ఉంటుంది, సేమ్ టేస్ట్ అయితే బాగుంటుందంట. మా పిల్లలు తిందామని చెప్తే ఇక్కడికైతే ఆగాము తినాలని చెప్పాము. ఆర్డరు కరెంట్ అయితే పోయింది. ఇంకా బాల్స్, చికెన్ బాల్స్ ఒక్కటి తెచ్చిచ్చింది. బర్గర్స్ చేస్తున్నా కూర్చోండి అనింది. ఒక పది నిమిషాలు చూసాము, ఇంకా అయినా ఏం లేవు, లేట్ అయిపోద్దని చెప్పేసి వచ్చేసాము. ఇదిగోండి మెనూ కార్డు ఇక్కడిది. టేస్ట్ అయితే బాగుంటుంది, ఇక్కడే తినాలన్నారు మా పిల్లలు, కుదరలేదు. ఇంకా అక్కడ నుంచి అయితే ముందుకు వచ్చేసాము. ముందుకు వచ్చాక ఇక్కడైతే వనవిహార్ అని ఉంది కుంట దగ్గర, ఇక్కడ ఆగాము. ఇక్కడ నుంచి ఆగి లోపలికైతే వచ్చాము. ఇక్కడ అందరు రెస్టారెంట్ పెద్దగానే ఉంది, అందరు ఆగి ఇక్కడ తింటున్నారు. మేము కూడా టేస్ట్ చేద్దామని చెప్పేసి లోపలికైతే వెళ్ళాము. వెళ్ళి ఆర్డర్ అయితే చెప్పాము. బిర్యానీ ఆర్డర్ చెప్తే బిర్యానీ లేదంట. ఇంక అందుకనేసి ఫ్రైడ్ రైస్ చెప్పాము. ఫ్రైడ్ రైస్లోకి దాల్చా, పెరుగు పచ్చడి, అవి ఇచ్చారు. వాటర్ చెప్పుకొని ఇంకైతే తింటున్నాం అందరము. తినేసి ఇది అంతగా నచ్చలేదని బటర్ చికెన్ బటర్ నాన్ అయితే చెప్పారు మా పిల్లలు. ఇంకా అది కూడా తిన్నాము. తినేసి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. లైట్గా not bad, బాగాలేదు ఫుడ్ అంతగా చూసినంత ఇదిగా లేదు. హోటల్ అయితే పెద్దగా ఉంది కానీ టేస్ట్ అయితే బాగాలేదు. తినేసి బయలుదేరాము. అటు కొద్దిగా ముందుకు రాగానే ఇక్కడ అంతా వరిమడులు ఉన్నాయి. వరిమళ్ళ దగ్గర అయితే ఆగి కొద్దిసేపు దిగాను. ఇక్కడ పొలాలు కనపడితే ఇంకా నేనైతే ఆగను కదా, మీకు తెలుసు కదా. ఇంకా దిగేసి ఇక్కడైతే ఈ వరిమడి చూశాను. ఇంకా ఒక ఇరవై రోజుల్లో అయితే కోతకు వచ్చేస్తుంది ఇది. రేపు జనవరికి వచ్చేస్తాయి కదా, ఇంకా ఇరవై రోజులు ఉంది అంతే. ఇంకా ఇక్కడ నుంచి వచ్చాక ఎక్కడ వీడియో తీయలేదు. ఇంకా గుంటూరు అయితే చేరుకున్నాము. ఇంకా ఇదిగోండి మా అమ్మోళ్ళ ఇల్లు ఇది. ఇంకా మా వారు అందరు ఇంకా కూర్చొని మాట్లాడుతున్నాం. ఇదిగో మా ఈ బాబు మా అన్నయ్య కొడుకు. ఇంకా అందరం కూర్చో అక్కడ నుంచి వచ్చేసి నాకు మిక్సీ గిన్నె పోయిందని గుర్తు వచ్చేసింది. ఇంకా షాపింగ్కి వెళ్ళి మిక్సీ గిన్నెలు అవి తీసుకొని, ఇక్కడ మా సుజాత మిక్సీ ఇక్కడే దొరికింది, ఎక్కడా దొరకదు. ఇంకా రెండు గిన్నెలు అయితే తీసుకున్నాం మేము. మిక్సీ గిన్నె కొన్న రేటుకి అయితే మిక్సీ వచ్చేస్తుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Okay bye, thank you.